19 లక్షల మంది విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు ఇంకా కళాశాలల్లోనే ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ మేము చెల్లించేస్తున్నాము అని చెప్పడం వాళ్ళకి పరిపాటు అయిపోయింది. ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే సంబంధిత మంత్రితో ఆయనే, మళ్ళీ ఇతర మంత్రులు కూడా మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు వరకు కూడా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఇంతవరకు కూడా చెల్లించాల. 6,500 కోట్లు ఇంకా ప్రభుత్వం ఆ కళాశాలకి బకాయిగా మిగిలింది. రాష్ట్రంలో 15,000 చిన్న పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలు వివిధ రకాల సబ్సిడీల కింద ప్రభుత్వం చెల్లించవలసినటువంటి వాటాకు సంబంధించిన విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నా. అది విద్యుత్ సబ్సిడీనా, లేకపోతే ప్రొడక్టివిటీ సబ్సిడీనా, లేకపోతే పెట్టుబడి సబ్సిడీనా, లేకపోతే ఇంకో రకమైనటువంటి ఇన్సెంటివ్నా అన్నటువంటి విషయంతో కలిపితే సుమారు 3,300 కోట్ల రూపాయల యొక్క బకాయిలు చిన్న పరిశ్రమలకి ఇప్పటి వరకు చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా 15,000 మధ్యతరగతి చిన్న తరహా పరిశ్రమలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి చెల్లిస్తున్నామంటాడు, సంబంధిత మంత్రి చెల్లిస్తున్నామంటాడు, ప్రతిసారి ఇదే మాట మాట్లాడుతున్నారు. శాసనసభ గత సమావేశాల సమయంలో కూడా ఫీజు రీయింబర్స్మెంట్ త్వరలోనే చెల్లించబోతున్నాము, 6,500 కోట్ల బకాయి మేము తీర్చేస్తామని చెప్పన్నారు. ఎంఎస్ఎంఈలది కూడా అదే రకమైనటువంటి మాట మాట్లాడారు, ప్రస్తావించారు. పాఠశాల విద్యార్థుల యొక్క ఉపకార వేతనాల కోసం కూడా రోడ్డు ఎక్కవలసినటువంటి పరిస్థితి వచ్చిందంటే అసలు ఈ ప్రభుత్వం పనిచేస్తోందా అన్నటువంటి పెద్ద డౌట్గా ఉంది. అసలు పాలన కొనసాగిస్తుందా అన్నది పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. ఆ విషయంలో కూడా అదే రకంగా మాట్లాడారు. విద్యా సంవత్సరం ప్రారంభమైంది, నెలలు గడిచినాయి, ప్రభుత్వ పాఠశాలలకు వెళ్దాం, ఇంకా ప్రభుత్వ పరంగా వస్తున్నట్టు ఉచితంగా ఇస్తున్నటువంటి పాఠ్య పుస్తకాలు ఇవ్వాల, ఇంకా చాలా చోట్ల డ్రెస్సులు అందల, ఉపకార వేతనాలు గత బకాయిలే ఇంకా అందల. ఇది ఈ రకంగా కనబడుతున్నటువంటి ఒక అంశం. ఇది ఇట్లా ఉంటే వ్యవసాయ రుణాలని మేము మాఫీ చేసేస్తున్నాం, కమిటీ వేశాం, అయిపోయింది, ఇదిగో రేపు అన్నట్టుగా ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. మంచిదే, రుణాలు మాఫీ కావాల్సిందే అన్న మాట ప్రకారం నిలబెట్టుకోవాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలినాటి నుంచి లక్షల సంఖ్యలో ఉన్నటువంటి రేషన్ కార్డుల యొక్క దరఖాస్తులు మేము పరిశీలిస్తున్నాం.
కొత్త రేషన్ కార్డులు పరిశీలిస్తున్నాం, ఫ్యామిలీలో నుంచి కొన్ని ఇన్క్లూజన్ కోసం రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకున్నవి పరిశీలిస్తున్నాం, పెళ్ళైనటువంటి కొడుకులు పెళ్ళైనటువంటి కూతుర్లు కొన్ని డిలీషను కొన్ని ఎడిషను సెపరేట్ కార్డులకు సంబంధించినవి కూడా పరిశీలిస్తున్నామని చెప్పని మాట్లాడి మళ్ళీ శాసనసభ సమావేశాలు వస్తున్నటువంటి తరుణంలో ఒక్కరికి కూడా, ఒక్క కుటుంబానికి కూడా ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇయ్యనటువంటి ప్రభుత్వం పనిచేస్తోంది అని అంటే ఎవరు నమ్మాలి, ఎట్లా నమ్మాలి, ఎందుకు నమ్మాలని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రతి సంక్షేమ పథకానికి ఈ ప్రభుత్వం రేషన్ కార్డే ప్రామాణికమని పెట్టింది కదా. పెన్షన్కి పెట్టింది, కొత్త పెన్షన్కి పెట్టింది, పాత పెన్షన్కి పెట్టింది, రైతు రుణమాఫీకి రేషన్ కార్డే పెట్టింది. తర్వాత వివిధ రకాల ఉపకార వేతనాలు కావాలంటే కూడా దారిద్ర్య రేఖకు దిగువనున్నారా ఎగువన ఉన్నారా అన్న దానికి కొలమానం ప్రామాణికం ఈ రేషన్ కార్డే అయినప్పుడు ప్రభుత్వం యొక్క ప్రయారిటీ ఏముండాలి? ఫస్ట్ రేషన్ కార్డులని దరఖాస్తుదారులందరికీ కూడా అందివ్వవలసినటువంటి కర్తవ్యంగా ప్రభుత్వం నడవాలి. కానీ ఒక్క సింగిల్ రేషన్ కార్డు ఇవ్వనటువంటి ప్రభుత్వము ఇది సంక్షేమ ప్రభుత్వం అవుతుందా? ఇది ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టు అవుతుందా? ఆలోచించండి అని చెప్పి చెప్తాను. మళ్ళా ఇప్పుడు మేము శాసనసభ సమావేశాలు పెడుతున్నామని చెప్పి అంతేకాదు, ప్రజాభవన్ ప్రజల పాలన అన్నారు, గడీలు బద్దలు కొడుతున్నామని చెప్పన్నారు. ఈ ప్రజాభవన్లో తొలి నాళల్లో తొలి రోజుల్లో ఆశలు పెంచుకొని లక్షల సంఖ్యలో దరఖాస్తులు వచ్చినాయి. కొద్ది మాసాలకి అది వేల సంఖ్యకి కుదించబడ్డాయి. అంటే రావటం వేల సంఖ్యకి మారింది. ఆ తర్వాత కాలంలో వందల సంఖ్యకి మారింది. ప్రస్తుతం చూస్తే పదుల సంఖ్యకి మిగిలింది. నేను ఉదాహరణకి జూలై 12 నాడు చూస్తే 600 దరఖాస్తులు కూడా రాలేదట. దాంట్లో హౌసింగే 90 దాకా వచ్చాయి. అంటే అటు ప్రజాభవన్లో ప్రజాపాలన అని చాలా గొప్పగా చెప్పుకున్నటువంటి యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆచరణకు వస్తే, పరిష్కారానికి వస్తే, జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని లోతుగా పరిశీలిస్తే ఏమీ లేదని చెప్పని అర్థమవుతా ఉంది. ఏం జరగటం లేదని చెప్పని అర్థమవుతా ఉంది. కేవలం ఇది మాటల ప్రభుత్వం మాత్రమే.
ముఠాలు కట్టడంలో ఆరితేరినటువంటి ప్రభుత్వంగా ఈ పార్టీ వ్యవహరిస్తున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. ఇక మూటల్ని ఢిల్లీకి పంపించడంలోనే ఈ పార్టీ కర్తవ్యంగా కార్యక్రమంగా కొనసాగుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. మాటలు, మూటలు, ముఠాలతో కాలం వెలుబుచ్చి ఇప్పుడు మళ్ళీ శాసనసభ సమావేశాలు పెడుతున్నాం, ఏదో ఉద్ధరించేస్తాం, ఏదో సాధించేస్తాం, ఏదో మాట్లాడేస్తున్నాం అన్నట్టుగా వ్యవహారం నడుపుతూ ఉన్నారు. ఏ విషయంలో కూడా ఒక్క పని పూర్తి చేశాం అని చెప్పమని చెప్పండి. విచారణలు కూడా అంతే, 3 అడుగులు ముందుకి 6 అడుగులు వెనుకకి సాగుతున్నటువంటి విచారణలు మనం చూస్తూ ఉన్నాం. అది ఏదైనా సరే, ఫోన్ ట్యాపింగ్ అయినా అంతే, కాళేశ్వరం అయినా అంతే, డ్రగ్స్ విషయమైనా అంతే, లేకపోతే సెక్రటేరియట్ యొక్క నిర్మాణంలో భారీ వ్యయం సంబంధించినటువంటి విషయం అంతే, అన్ని విచారణలు అంతే జరుగుతూ ఉన్నది. ఇక పోతే ముఖ్యమంత్రి పదే పదే కొత్తగా మాట్లాడటం మొదలుపెట్టాడు, జాబ్ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్. అసలు జాబ్ క్యాలెండర్ అంటే ఈ ముఖ్యమంత్రికి అర్థం తెలుసా అని చెప్పి నేను అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్లో ఎక్కడ కూడా పోటీ పరీక్షకి ఇమీడియట్గా ఇంకో పోటీ పరీక్ష ఉండదు. పోటీ పరీక్ష తెల్లారే మరో పోటీ పరీక్ష అంతకంటే ఉండదు. అసలు విద్యా సంవత్సరాన్ని కాపాడటం కొరకు, నియామకాల్ని రెగ్యులరైజ్ చేయటం కొరకు ఒక స్ట్రీమ్ లైన్ ఏర్పాటు చేస్తారు. అంటే ఉన్నత చదువులు చదువుకోవాలనుకున్న వాళ్ళు, పోటీ పరీక్షలు రాయాలనుకున్న వాళ్ళు, ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో గ్యాప్ ద్వారా అకాడమిక్ ఇయర్ పోకూడదు. వివిధ విశ్వవిద్యాలయాలు, వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యవహారం విషయంలో, అట్లాగే నియామకాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటాయి, కొన్ని డిఎస్సీలు ఉంటాయి, కొన్ని రైల్వే రిక్రూట్మెంట్ ఉంటాయి, కొన్ని ఇంకా యూపీపీఎస్సీ ఉంటాయి. అట్లాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి కూడా ఇంకా అదనంగా కొన్ని శాఖాపరమైనటువంటి ఒక నియామకాలు కూడా జరుగుతాయి. దాని మధ్య సమన్వయం ఉండాలి. అసలు విద్యార్థులలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉంది, నిరుద్యోగుల్లో అంతకంటే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉన్నది. ఇది ముమ్మాటికి 7 నెలల పాలన పరిపాలన చూస్తే ఇది విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వం, ఇది యువజన వ్యతిరేక ప్రభుత్వం, ఇది నిరుద్యోగ వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పని చాలా స్పష్టంగా వీళ్ళ యొక్క వ్యవహారంలోనే అర్థమైంది అన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మరి మనవి చేసుకుంటూ, ప్రభుత్వ ఆసుపత్రులు, నేను ఎందుకు చెప్తున్నా అంటే సమావేశాల తర్వాత సమావేశాలు వస్తున్నాయి కాబట్టి. గాంధీకి వెళ్దాం, ఉస్మానియా చూద్దాం, నీలోఫర్లో మాట్లాడదాం పేషెంట్లతో. చివరికి శాసనసభ్యులకి, వృద్ధులకి తెల్ల రేషన్ కార్డు ద్వారా ఇచ్చేటువంటి ఉచిత మందులు ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఏందా అని చెప్పని నాకు వచ్చినటువంటి ఒక దరఖాస్తులో నేను పరిశీలించి మరి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ డిపార్ట్మెంట్లో మాట్లాడితే నిధులు లేవండి అని చెప్పన్నారు. కాంట్రాక్టర్ ఎవరు పేరు ఇవ్వండి అని చెప్పండి కాంట్రాక్టర్తో మాట్లాడితే గత కొన్ని నెలలుగా నాకే బిల్లు రాలేదు, నేను అందుకని ఇప్పుడు చెల్లించటం లేదని చెప్పి అన్నాడు. నేను మందులు అందించటం లేదని చెప్పి అన్నాడు. పోనీ కొత్త వాళ్ళకి టెండర్ కేటాయిస్తున్నారంటే టెండర్ వేయడానికి ఎవరు ముందుకు రావటం లేదని చెప్పని పరిస్థితి చెప్పారు. వైద్య శాఖలోనే అత్యవసరమైనటువంటి ఒక ఆసుపత్రుల దగ్గరనే రోగులు ప్రైవేటు మెడికల్ షాపులకు వెళ్ళి మందులు కొనుక్కుని వచ్చి ఇంజక్షన్లు చేయించుకుంటున్నారు, మందులు మింగుతూ ఉన్నారు. ఇది పరిస్థితి. అప్పు చేస్తే కానీ ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంటే 6,500 కోట్లు, ఎంఎస్ఎంఈలే 3,300 కోట్లు, ఉపకార వేతనాలే ఇంకెంత ఉన్నాయో తెలుసు. ఇట్లా బకాయిల మీద బకాయిలు పడ్డటువంటి ఒక ప్రభుత్వం మళ్ళీ కొత్తగా మాటలు చెప్తోంది. ఈ మాటలు చెప్పటం, ముఠాలు కట్టడం, మూటలు మోయటంతోనే రేవంత్ కాలం గడుపుతా ఉన్నాడు. కానీ ఇది ప్రజాపాలన ఎంత మాత్రం కూడా కాదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అంశం పైన భారతీయ జనతా పార్టీ విస్తృతంగా ప్రజల మధ్యకి వెళ్ళి పోరాటం చేస్తుందని చెప్పని నేను తెలియజేసుకుంటున్నా. చంద్రశేఖర్ గారు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని ప్రస్తావిస్తారు.